దైత్య దైత్యపృష్టి భూమి దైత్య దైత్యపృష్ వాస్తువన జానమి పూర్వాగ్ని శంభుకోణేషు భూమౌద్యున్నతిర్ భిమాన్యీచం దైత్యపృష్టాభియతే దైత్య పుష్ే భా నాయాని మందిరే ధనపుత్రశూనా హానిరేవన సంశయ హానిరే సంశయం గృహము నిర్మింపదలచిన స్థలము తూర్పు ఆగ్నేయ ఈశాన్య దిక్కుల ఎందు మెరకగా ఉండి దక్షిణము పశ్చిమమునకు క్రమంగా పల్లము కలిగి పశ్చిమమునకు వాలి ఉండి పశ్చిమము బాగా పల్లమై ఉండిన దైత్య వాస్తు అనబడును ఇందు నివసించు వారికి లక్ష్మి ఇంటి నుండి తొలగిపోయి దరిద్రులగుటయేగాక పశు పశుపుత్రాదులకు హాని కలుగును ఎలాగంటే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ తూర్పు పడమర ఉత్తరము దక్షిణము తూర్పు ఆగ్నేయ ఈశాన్య ఈ మూడు దిక్కుల ఎందు ఉండి దక్షిణము నుండి పశ్చిమమునకు పల్లము పశ్చిమమునకు విపరీతముగా పళ్ళము ఉండి నీటి వాటము పశ్చిమ వైపు ఉన్న భూమిని దైత్య పృష్ట వాస్తు అనబడును ఇలాంటి భూమి ఎట్టి పరిస్థితుల్లోన కొనరాదు ఒకవేళ కొంటే పరిసర వాస్తు తెలిసిన శుభవాస్తు పండితులతో గృహం నిర్మించుకొనిన ఈ భూములలో కూడా విశేష శుభాలు కలిగేలా గృహం నిర్మించుకోవచ్చు